టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన జనహిత పాదయాత్రలో భాగంగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ప్రారంభించిన జనహిత పాదయాత్రలో మాజీ చేవెళ్ల పార్లమెంట్ సభ్యుడు గడ్డం రంజిత్ రెడ్డి, మాజీ శాసనసభ్యుడు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డితో పాటు రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ కప్పాటి పాండురంగారెడ్డితో పాటు సీనియర్ నాయకులు అందుకుల సత్యనారాయణ, సభావత్ గణేష్ నాయక్, కంబాలపల్లి మదన్ పాల్ రెడ్డి, ముండల బాబురావు, ఎక్కిడి కృష్ణ, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
జనహితకు పోటెత్తిన ప్రభంజనంతో పార్టీలో కథన కుతూహలం నెలకొంది. తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. A I C C Telangana incharge Meenakshi Natarajan, T P C C N అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర వ్యాప్త జనహిత పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టీ నేతలు మరియు శ్రేణులు పాల్గొన్నారు. దీంతో పరిగి ప్రాంతం జన ప్రభంజనమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లాలో ఆందోళన నియోజకవర్గంలోని సంగుపేట ఎక్స్ రోడ్ ఆగస్టు ఒకటిన సాయంత్రం నాలుగు గంటలకు జనహిత పాదయాత్ర కార్యక్రమం, ఆగస్టు రెండవ తేదీన శ్రమదాన కార్యక్రమం ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ, డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా పరిగికి చేరుకున్న A I C C incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రులు శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మాజీ టీపీసీసీ పీసీసీ హనుమంతరావు తదితరులకు ఘన స్వాగతం లభించింది. రంగాపూర్ చౌరస్తాలో జాతీయ జెండా ఎగురవేసి జనహిత పాదయాత్రను ప్రారంభించిన T P C C chief, A I C C incharge, Telangana Congress అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జనహిత పాదయాత్రకు అపూర్వ స్పందన లభించిందని పేర్కొన్నారు. పాదయాత్రకు పోటెత్తిన జనసందోహంపై ఆయన స్పందించారు. T P C C chief, A I C C incharge Meenakshi Natarajan కి అడుగడుగున బ్రహ్మరథం ప్రజలు పట్టడం జరిగింది. జనసందోహంతో కిలోమీటర్ల మేర బారులు తీరిన వాహనాలతో రద్దీ ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొనడం జరిగింది.